కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ప్రముఖ బాటా షోరూంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షోరూంలో ఒక్కసారిగా మంటలు చెలరేగి పెద్ద ఎత్తున ఆస్తి నష్టం సంభవించింది. ఈ దుర్ఘటనకు షార్ట్ సర్క్యూట్ కారణమని ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. షోరూంలో ఎలక్ట్రికల్ వైరింగ్ లోపం వల్ల షార్ట్ సర్క్యూట్ ఏర్పడి మంటలు చెలరేగి ఉండవచ్చని భావిస్తున్నారు. ఘటన జరిగిన వెంటనే స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పించేశారు. అయితే షోరూంలో వెంటిలేటర్ లేకపోవడం వల్లనే షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలు వేగంగా వ్యాపించాయని స్థానికులతో పాటు అగ్ని అగ్నిమాపక సిబ్బంది అభిప్రాయపడ్డారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని సమాచారం. షోరూంలోని చెప్పులు, ఇతర సామాగ్రి మాత్రం పూర్తిగా దగ్ధమయ్యాయి. నష్టం అంచనా వేస్తున్నారు.
బాన్సువాడ ఇన్ఛార్జ్ ఫైర్ ఆఫీసర్ మదన్ని. ఏమైందంటే, ఈరోజు అనుకోకుండా మన బాన్సువాడ పట్టణం నందు బాటా షోరూమ్ నందు ఏసీ వల్ల అది షార్ట్ సర్క్యూట్ జరిగింది. దీనికి సరైన వెంటిలేషన్ లేక వల్ల వల్లనే అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పొచ్చు. సరైన వైరింగ్ కానీ వెంటిలేషన్ లేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగింది. దీనికి బాన్సువాడ ఫైర్ అగ్నిమాపక సిబ్బంది మరియు స్టాఫ్ అంతా కలిసి మంటల్ని అదుపులోకి తీసుకొచ్చినాము.